కూడా సూచిస్తూ మేము మరి ఈ
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మర్రిపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పెండ్లి ఉమాదేవి రవి గ్రామానికి సమగ్ర అభివృద్ధి కొనసాగిస్తారని హామీ ఇచ్చారు. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామంలో అభివృద్ధి కొంతమేర మాత్రమే జరిగినట్లుగా పేర్కొని సీసీ రోడ్లు, పోచమ్మ ఆలయం, నీటి సమస్య, డ్రైనేజ్ మరియు మౌలిక వసతుల సౌకర్యాలను అందిస్తామన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజల సేవలో కట్టుబడి పనిచేస్తారని ఆయన ప్రకటించారు.
పేరు పెండ్లి ఉమ, మా హస్బెండ్ పెండ్లి రవి. బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిగా సర్పంచ్గా పెద్ది సుదర్శన్ రెడ్డి గారు. ధన్యవాదాలు. బ్యాట్ ఓటు వేసి గెలిపియాలి.
ముందుగా మర్రిపల్లె గ్రామ ఓటర్ మహాశయులకు నమస్కారాలు. ఈ రోజు మమ్మల్ని నమ్మి మా పార్టీకి నుండి మాకు బీఆర్ఎస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా మా సతీమణి పెళ్లి ఉమాదేవి రవి గారులకు మా మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ గారు ఇవ్వడం జరిగింది. అన్నగారికి మా గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. నేను గతంలో సర్పంచ్ గా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. నేను అప్పటి నుండి కూడా ప్రజల్లో మమేకమై వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ వారి సాధక బాధకాల్లో కుటుంబంలో ఒక సభ్యునిగా ప్రతి ఇంట్లో కూడా కులాలకు అతీతంగా వారి ఇంట్లో ఒక మెంబర్ గా పనిచేసిన కాబట్టిగే నాకు జనము ఆశీర్వాదం ఉన్నది. ఆ సంకల్పంతో నేను మా సతీమణిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టిగే మా గ్రామ ప్రజలు నమ్మల మమ్మలను ఆశీర్వదిస్తారని నమ్మకంతో మా గుర్తు బ్యాటు గుర్తు రావడం జరిగింది. ఆ బ్యాటు గుర్తుపై భారీ ఓటు వేసి మా గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో తీసుకొస్తారని నాకు నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకు అంటే నాకు అనుభవము గత ఇరవై సంవత్సరాల్లో వివిధ రాజకీయాల పార్టీతో సత్సంబంధాలు ఉన్నాయి. నేను బీఆర్ఎస్ పార్టీ నాయకుని అయినా కూడా నాకు బయటి పార్టీల సంబంధాలు కూడా ఉండడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్తో కూడా నాకు లింకు పాత సంబంధం ఉంది. కాబట్టి నా మా ఊరికి మా గ్రామానికి చాలా వర్కులు ఆగిపోయినాయి. కాబట్టికే నా మా మర్రిపల్లె గ్రామ ప్రజలందరూ ఆశీర్వదిస్తే నేను మా ఫస్ట్ నా విన్నపం ఫస్ట్ మా పోచమ్మ తల్లి గుడి శిథిల వ్యవస్థలో ఉంది. నేను గెలిచిన మరుక్షణమే అందరి సహకారంతో అందరి సమక్షంలో కూర్చోబెట్టి గుర్తు గుర్తుంచుకో, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పెద్దన్న గారి నాయకత్వం, పెద్దన్న గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
పేరు పెండ్లి ఉమ, మా హస్బెండ్ పెండ్లి రవి. నాకు బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిగా సర్పంచ్గా ఇప్పించారు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు. ధన్యవాదాలు.